నువ్వు వచ్చావా తీసుకొచ్చిరా?
ఇలా ఫోన్ గుంజుకున్నారంటే
ఎవరు?
ఎందుకు కొడుతున్నావు బ్రో నువ్వు?
ఇలా
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఫోన్ ఇట్లా తీసుకుంటావు నువ్వు?
తీసుకుంటారా భయ్, ఏం చేస్తావు?
నేను కూడా మీ చెల్లెదో మీ అక్కదో ఫోన్ గుంజుకుంటూ కూడా ఏం చేస్తావా?
తీసుకోరా భయ్, ఏం చేస్తావు?
ఆడు సిగ్గుల కాబట్టి తీసుకోమని చెప్తున్నాడు.
రవికి చెప్పేసి అక్క మాట్లాడు, అర్థమైందా? ఎవరిని చూసుకొని కొడుతున్నావు అర్థమైతలేదు, అర్థమైందా?
ఎందుకురా భయ్ కొట్లాటలు ఎందుకు
ఇగో నాకేం అవన్నీ నాకు నేను కూడా ఫోన్ ఇయ్యా, ఫోన్ ఇయ్యా.
నేను కొట్టడానికి రాలే, ఫోన్ ఇచ్చే వెళ్ళిపోతా నేను. ఎందుకు ఇయ్యో?
అసలు
ఏ నీదా
నువ్వు
నువ్వు నా ఫోన్
ఫోను?
పిలిపి,
తీసుకుంటావు, నువ్వు
ఫోన్
నువ్వు పిలిపి.
అరే ఎవరు?
నువ్వు
అరే నువ్వు పిలిపి బాయ్,
నువ్వు
అరే
నువ్వు పిలిపి బాయ్.
చేయలేపాకు, చేయలేపాకు.
ఎవరు ఫోన్ అది?
ఎందుకు చేయలేపుతున్నావు బాయ్ నువ్వు? ఎందుకు లేపుతున్నావు?
ఆవురా ఆగు.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు?
సరే
2 years love మాది.
నువ్వు పిలిపి, నువ్వు పిలిపి
అదేదో స్విచ్లు పెట్టి మా స్విచ్లు పెట్టేసి చేస్తాను అంటున్నావు.
అది ఏదో వన్ అంటున్నావు, ఏమైంది?
ఏమైంది ఏమైంది ఏమైంది?
అదేంది అదో వన్ అంటున్నావు, అదో వన్ అంటున్నావు.
అరే
మ్యాటర్ అది.
మీ వాడు మా అక్కని పట్టుకొచ్చిండు ఈడికి.
మీరేం చంపేది? నేనే చచ్చిపోతా బాయ్, నేనే చచ్చిపోతా.
అరే వీడు సైకో వాడా? అరేడు
So welcome back to Pareshan boys 1. So ఇది వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది వీడియో కాదు, బయట అయితే ఒక రియల్ ఇన్సిడెంట్ అయిందనమాట. అది వరకు కాదు మా అక్కకి. అసలు ఏమైందంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మెయిన్ మీకు చెప్తున్నా గర్ల్స్, మీ ఫోన్లో ఎవ్వరికి ఇవ్వకండి. అండ్ మీరు నమ్మిన వాళ్ళకి కూడా మీరు ఫోన్ ఇవ్వకండి. ఎందుకంటే ఏమైంది అసలు ఫోన్ ఇస్తే ఏమవుతుంది అని చెప్పేసి మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట. సో చూడండి వీడియో.
ఏమని చెప్పు ముందు. ఏమైందిరా?
అరే మా అక్క ఫోన్ కూడా గుంజుకుందంట,
ఎవడు ఎందుకు ఉంచుకున్నాడు?
ఏమో తెలియదు. స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందా వీడియో?
అరే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది?
చేస్తా.
ఎవరు తీసుకు? అరే ఇక్కడ ఎందుకు వచ్చిర్రా?
అది నాకు కూడా ఫోన్ చేసి రామో అన్నది మళ్ళీ ఏం తెలియదు.
ఎక్కడున్నాడు ఇప్పుడు?
అదే వీడికి రా కిల్లర్ పాడదాకా అన్నది.
ఫోన్ చేసావు మళ్ళా నువ్వు?
ఏమో చేయలేను.
నువ్వు వచ్చావా తీసుకొచ్చిరా?
ఇలా ఫోన్ గుంజుకున్నారంటే
ఎవరు?
ఎందుకు కొడుతున్నావు బ్రో నువ్వు?
ఇలా
ఏమైంది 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 నీకేమైంది?
ఎందుకు తీసుకొచ్చా చెప్పు ముందు.
ఇగో నా గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు అవి ఇవి నాకు ఆమెకి స్విచ్లు పెట్టేది, ఆమె పంపించిన ఫోటోలు అవన్నీ.
ఏం ఫోటో ఏంది?
ఎక్కడ పెట్టాను ప్రూఫ్ చూపి.
అందుకే నేను తీసుకొని వచ్చిన ఫోన్.
నువ్వు ఫోన్ ఎట్లా గుంజుకుంటావానా?
ముందు ఫోన్ ఎక్కడుంది?
Phone phone
ఫోన్ ఇంట్లో ఉంది, ఇక్కడ లేదు.
చేసుకోకుండా
phone
phone ఇంట్లో ఉంది. లేదు బాయ్,
మాట్లాడితే దాన్ని
phone phone
లేదు బాయ్, నా దగ్గర లేదు.
ఫోన్ ఎందుకు తీసుకుంటావు అసలు నువ్వు చెప్పు.
లేదు. మిల్లేడా మిల్లేడా ఏడా?
అవన్నీ కాదు. నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అరే అరే
నేనేం కొడతానని మాట్లాడుతున్నా, ఒర్రుతలే.
అరే ఒక్క నిమిషం, మాట్లాడనీకి వచ్చినాం బాయ్, మాట్లాడనీకి వచ్చినాం.
నేను కూడా ఏం కొట్టడానికి రాలే, మాట్లాడడానికి వచ్చిన.
మరి ఎందుకు కొడుతున్నావు బాయ్?
ఫోన్ సరే
ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతాం. ఫోన్ ఇవ్వా ఫస్ట్ నువ్వు.
లేదు రా బాయ్, లేదు రా బాయ్, లేదు లేదు లేదు.
ఎందుకు రవి
ఏమైంది చెప్పు.
ఏ ఇగో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కంట
బాయ్ బాయ్ ఒక్క నిమిషం ఆగు.
ఆగు ఆగు ఆగు, ఆమె మాట్లాడుతున్నా ఆగు.
అర్షితాన్ని పిలిపి నువ్వు ఫోన్ చేసి అర్షితాన్ని పిలిపి బాయ్, అంతే.
ఏ ఆగు, అరే ఆగురా ఆగు.
ఎవరు అర్షిత? పిలిపి బాయ్, మా పిల్ల బాయ్ అర్షిత.
వాళ్ళ పిల్ల
మీ పిల్లకి నేను ఎందుకు ఫోన్ చేస్తా, నువ్వు చేయాలా?
నువ్వు ఆమెతో మాట్లాడవా?
నేను ఎందుకు చేస్తా బాయ్?
మాట్లాడవా?
ఈ సిచ్చుల వల్ల లొల్లైంది బాయ్ మా ఇద్దరికి.
ఆమె మా కాలేజ్ అంతే, మనడ కాదు.
మీ ఫ్రెండ్ ఆమె?
మా కాలేజ్ మా క్లాస్మేట్ ఆమె. అయితే ఏమైంది?
వాళ్ళ కాలేజీలో ఉంటది అది ఇది అని చెప్పి సిచ్చులు పెట్టిరు మాకు. ఇప్పుడు మాట్లాడతలే, లొల్లైంది.
ఏ ఏం చెప్పినా నేను? ఏం చెప్పినా?
స్విచ్ పెట్టిందా నీకు తెలుసా?
తెలుసు, చూపి
మరి తీసుకొచ్చినావు?
ప్రూఫ్ చూపి.
నీకు ఎవరు చెప్పిండు?
నేను చూపియా, మేము పిలిపిరు మీరే. కేసు పెట్టాలంటావా? పెట్టు బాయ్, ఏం పెడతావు నువ్వు?
ఒరే ఎవరు పిలిపిస్తారు అది?
కేసు ఏం పెడతావు?
ఆగు ఆగు ఆగు, ఏ ఆగు ఆగు ఆగు, మాట్లాడినా కొంచెం కొట్టినా కాదు.
ఒక్క నిమిషం, ఇంతమంది కొట్టనీకి వచ్చిరా? నేను ఒక్కని మాట్లాడు, నేను ఒక్కని మాట్లాడు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నువ్వు ఫోన్ ఇట్లా తీసుకుంటావు నువ్వు?
చెప్పు బాయ్. తీసుకుంటారా బాయ్? ఏం చేస్తావు?
నేను కూడా మీ చెల్లెదో మీ అక్కదో ఫోన్ గుంజుకుంటూ ఏం చేస్తావా?
తీసుకోరా బాయ్, ఏం చేస్తావు?
ఆడు సిగ్గుల కాబట్టి తీసుకోమని చెప్తున్నాడు.
రవికి చెప్పే చక్కగా మాట్లాడు, అర్థమైందా? ఓన్ చూసుకొని కొడుతున్నావు, అర్థమైతలేదు, అర్థమైందా?
ఎందుకురా భయ్ కొట్లాటలు
నేను
ఇగో నాకేం
ఎందుకు చేస్తావు?
కొట్లాడానికి రాలే, ఫోన్ ఇచ్చే వెళ్ళిపోతా నేను.
అవన్నీ నాకు నేను కూడా ఫోన్ ఇయ్యా, ఫోన్ ఇయ్యా.
ఎందుకు ఇయ్యో?
అసలు
ఏ నీదా
నువ్వు
నువ్వు నా ఫోన్
ఫోను?
పిలిపి,
తీసుకుంటా నువ్వు
ఫోన్ నువ్వు
నువ్వు పిలిపి.
అరే ఎవరు?
అరే నువ్వు పిలిపి బాయ్,
నువ్వు
అరే
నువ్వు పిలిపి బాయ్.
చేయలేబాకు, చేయలేబాకు.
ఎవరు ఫోన్ అది? ఆగు ఆగు ఆగు
ఎందుకు చేయలేపుతున్నావు బాయ్? నువ్వు చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
ఆగురా ఆగు ఆగు.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
అరే అసలు నీకు ఫోన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
బాయ్ నాకు అవన్నీ కాదు, ఫస్ట్ ఆమెను పిలిపియుర్రి.
ఆమె
నువ్వు
చేస్తున్నావు బాయ్ నువ్వు?
ఏం చేస్తావు?
చెయ్యి ఎందుకు చేస్తున్నావు అంటున్నాను
ఏం చేస్తావు?
అరే నువ్వు ఎవరు గురించి
ఏం చేస్తావు?
మాట్లాడరా, ఎందుకు కొరుతున్నావు?
మాట్లాడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
అన్న, నేను చెయ్యేసిన అన్న, అన్న నేను చెయ్యేసిన అన్న.
నీ గర్ల్ ఫ్రెండ్ గా నువ్వు పిలిపి.
నాకు తెలుసా రిస్క్ ఎవరు అదకూడదు.
నువ్వు పిలిపి. నీ గర్ల్ ఫ్రెండ్
అరే రిషి ఎవరు అది?
నువ్వు పిలిపి, నువ్వు పిలిపి.
రిషిత
కాదు బాయ్, ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు బాయ్.
ఏమైంది వస్తున్నా? ఏం చేస్తావు? ఫోన్ కి
అరుస్తున్నావేంద్రా?
ఆగు ఆగు, రిషిత ఎవరు?
మా పిల్ల.
ఎవరు పిలిపించాలి అప్పుడు? ఎవరు పిలిస్తే వస్తుంది?
అరే మాకు లొల్లి అయింది.
లొల్లి అయితే మరి వచ్చి
లొల్లిని తీసుకొని
లొల్లైతే నేను ఎందుకు పిలుస్తాను?
మరి
మాట్లాడు, ఫస్ట్
అరే లొల్లి అయితే
నువ్వు ఫోన్
తీసుకొచ్చి మాట్లాడు.
అవన్నీ ఎందుకు వస్తున్నావు బాయ్?
అరే ఆగురా ఆగు ఆగు.
మీ ఇంటికి
ఫోన్ ఎట్లా గుంజుకుంటావు నువ్వు? ఫోన్ ఇట్రా,
అరే లొల్లి అయితే మీరు మీరు చూసుకోండి. ఈమె ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు? ఈమె ఫోన్ ఎందుకు తీసుకున్నాను?
నా ఫోన్ గుంజుకున్నా అన్నా,
అది ఏ ఫోన్ ఎందుకు తీసుకొచ్చావు?
ఆమె వేసింది వాటి తీసుకొచ్చిన.
నాకు ఏం చేసినారా
ఇట్రా, కట్టపా ఇట్రా, ఇట్రా, అందరు చూస్తున్నట్టు ఇట్రా.
ఇక్కడ?
అరే వచ్చిందా మా అమ్మాయిని తీసుకురావడమే కాకుండా ఎక్కువ మాట్లాడుతున్నా.
అరే ఇడికి తీసుకొచ్చి నేను పేస పట్టుకున్నాను, పెద్ద తప్పింది అది.
ఇప్పుడే నువ్వు
వీడియో ఎందుకు తీస్తున్నారు అసలు మీరు? వీడియో
ఏమైంది?
అరే
ఎందుకు తీస్తున్నారు ఇప్పుడు?
నువ్వు చేసే లెక్కలు తెలవు అందరికి.
ఈ వీడియో తీసాయి, వీడియో తీసాయి.
అరే అరే
ఆగురా ఆగు.
పైకి రాదు, బరాబర్ తీస్తాం.
మాట్లాడిడా? ఎందుకు తీసుకొచ్చినావు?
ఇడికి రా ఫస్ట్.
సమాధానం చెప్పి ఎందుకు తీసుకొచ్చినావు?
అదే నాకు కావాలి.
అరే ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా.
నువ్వు ఓడి పిలుస్తాడా?
ఫస్ట్ నా ఫోన్ ఇయ్యు.
వెళ్ళిపోతావా?
అరే నీకు తెలియలేదా? నీకు ఎక్కడ పడితే ఎక్కడ పోతావా?
అవన్నీ నాకు సంబంధం లేదు బాయ్.
నా ఫోన్ గుంజుకున్నా నా చేతిలో నుంచి.
ఫోన్ గుంజుకుంటే
ఫోన్ గుంజుకుంటే ఫోన్ చేయాలంటే వాళ్ళు
ఆ ఫోన్ చూడు, ఫోన్ ఏది?
ఫోన్
ఎందుకు వచ్చినా ఇక్కడ?
ఫోన్
లేదు, ఫోన్ లేదు, ఇంటికాడ
నా ఫోన్ ఏమైంది ఇక?
ఫోన్
ఫోన్
ఈ ఫోన్ ఎవరిది?
సరే, ఫోన్
నాది.
ఆ ఫోన్ తీసుకురా, ఈ ఫోన్ తీసుకో.
తీయకూడదు, ఫోన్ పెట్టుకో, ఫోన్ పెట్టుకో.
అట్లెందుకు?
ఎందుకంటే ఎందుకు
మరి ఫోన్ ఎందుకు తీసుకున్నావు మరి?
ఎందుకు ఇస్తామా?
పిలిపియాలి.
అరే చిచ్చులు పెట్టింది మాకు లొల్లైంది, మాతో మాట్లాడతలేదు.
అరే ఏం పెట్టినా చిచ్చులు
సరే ఇగో అన్న
ప్రూఫ్ ఏముంది? ఆమె స్విచ్లు పెట్టిందని
అరే అమ్మాయి
ఉంది ప్రూఫ్ ఉంది, చూపియా.
చూపి మరి.
నేను ఇంట్లో ఫోన్ చూపియా.
ఇగో
తీసుకొచ్చి మాట్లాడు మరి, ప్రూఫ్ తీసుకొచ్చి.
అన్న సరే చెప్పు, ఎవరైతే మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందో ఆమెను పిలిపి మాట్లాడు.
నెంబర్ చెప్పు, లేకపోతే నెంబర్ చెప్పు.
పిలిపియా అక్క పిలిపియాల నాకు తెలియదు. అవన్నీ ఆమె ఎట్లా పిలిపిస్తుంది? ఫోన్ గుంజుకున్నావు కదా, ఆమె అప్పుడు తెలియదా?
అరే నీ గర్ల్ ఫ్రెండ్ కదా, నువ్వు పిలిపి మరి.
ఫోన్ గుంజుకుంది చిచ్చులు పెట్టింది ఆమె అప్పుడు తెలియదా? సరే ఒకసారి ఇగో నా ఫోన్ అన్న.
ఏ నువ్వు ఆ ఫోన్ తెచ్చేదాకా ఫోన్ అయితే పిలిపియురు సరే సరే.
ఆమెని పిలిపిరు మరి. 2 years love మాది.
నువ్వు పిలిపి, నువ్వు పిలిపి.
అదేదో చిచ్చులు పెట్టి మా చిచ్చులు పెట్టేసి చేస్తాను అంటున్నావు.
అది ఏదో వన్ అంటున్నావు, ఏమైంది?
ఏమైంది ఏమైంది ఏమైంది?
అదేంది అదో వన్ అంటున్నావు, అదో వన్ అంటున్నావు,
ఎందుకు వేస్తున్నావు అదో అంటున్నావు?
ఏమైంది?
నువ్వెవరు?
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 ఆగు బాబు, ఒక్క నిమిషం ఆగు.
పిలిపి అని చెప్పిన,
అడగ రాధికానా నీకు?
ఒక్క నిమిషం
పిలిపి అని చెప్పిన.
రాధికానా నీకు?
అదేంది వన్ అంటున్నావు,
అరే అరే
ఏ
అది ఇది అని చెప్పి.
ఒర్రకు ఒర్రకు, ఫోన్ తెచ్చి.
ఎవరో చిచ్చులు పెట్టింది? నీ గర్ల్ ఫ్రెండ్ నా ఫోన్ తీసుకొని నీతో చార్జ్ చేసింది ఆ నంబర్ నుంచి. నీ ఎట్లా తెలుసుకో నీకు.
నేను ఎట్లయితే నీకెందుకు
అర్థమైందా ఇప్పుడు?
ఆడొక పెద్ద బోకర్ గారు రా.
భయా?
ఆయన ముఖం చూస్తేనే అర్థమవుతుంది.
ఏ మా అక్కకేం అవసరం లేదు, మీ గర్ల్ ఫ్రెండే మా అక్క ఫోన్ తీసుకొని చాట్ చేసిందంట నీ గురించి.
ఫస్ట్ ఆమె కడుక్కో ఫస్ట్.
తర్వాత స్విచ్చులు పెట్టింది కదా,
ఏం చిచ్చులు పెట్టింది?
అరే ఏం పెట్టిలా?
అది ఇది చెప్పిందంట మా పిల్లకి నా గురించి.
సరే చెప్పు. ఎవరు మీ పిల్ల?
అదే తీసుకొచ్చి స్క్రీన్ షాట్లు కూడా.
ఆగు, నీకు ఎవరు చెప్పారు అది? ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పిర్రు బాయ్,
ఆ ఎవరు
ఎవరు చెప్పారు?
నా కన్ఫర్మేషన్ వచ్చింది.
చెప్పి తీసుకురా మరి?
ఓని ఎవరు చెప్పిండో అని పట్టుకరా, అని పట్టుకరా.
అది ఎవరు చెప్పిండు? అది తీసుకురా, లేకపోతే అది తీసుకురా.
నేను
అరే ఇదంతా,
ఎవరైతే చెప్పిండో అని పట్టుకరా.
పట్టుకరాను.
అరే అదంతా కాదు, ఫస్ట్ ఫోన్ ఇచ్చాను.
ఎంత పడుతున్నావు ఫోన్
ఫస్ట్
ఫోన్ లేదు, ఫోన్ లేదు, తీసుకురాలే,
లేదా? నాన్న ఫోన్ గుంజుకున్నాం.
ఫోన్
ఆడు ఫోన్ ఇచ్చేదాకా ఇయ్య, కానీ ఫోన్ ఇయ్యకురి.
ఇంట్లో పెట్టేసినాం.
రైట్, నీ ఇష్టం మరి. వీడియో పెట్టేస్తా నేను.
పెట్టుకో భయా, పెట్టుకో భయా, పెట్టుకో, పెట్టుకో.
అర్థమైందా? పెట్టుకోవాలా?
అరే నువ్వు బాగా
పెట్టుకో సరే, మేము కంప్లీట్ ఇస్తాం, మేనేజ్మెంట్
ఎలా పెట్టాలి? కేసేయాలా? వేయాలా?
చేసిందే నువ్వు తప్ప, ఇంకా రుబాబ్ ఎందుకు మాట్లాడుతున్నావు?
చేసినామని.
అన్న
తీసుకొచ్చింది కాక అయినా నీకు తీసుకొచ్చిన అవసరం ఏముందిరా నీకు?
తప్పేం చేసినాం మేము?
ఒర్రకనా అన్నా,
ఏమైందన్నా
తీసుకొచ్చిన ఫోన్ ఎందుకు గుంజుకున్నావురా నువ్వు?
అన్నా
ఇప్పుడు దాకా ఫోన్ తెచ్చి తమాషాలు చేయకి అర్థమవుతుందా?
తీసుకురా నేను చెయ్యేస్తున్నావు ఏందన్నా నువ్వు?
అన్న ఇదంతా వద్దు, ఫోన్ తీసుకురా ఇక్కడ.
చెయ్యి కాదు ఇప్పుడు కొడతారు ఇక్కడ.
చెయ్యేందన్నా?
ఇప్పుడు చెయ్యి కాదు,
చేస్తావు?
ఫోన్
చేసిన
తీసుకొస్తాను,
నడు.
తీసుకొస్తారంట, వద్దు, తీసుకురండి.
ఫోన్ తీసుకొచ్చి మాట్లాడికి తీసుకొచ్చింది కాక ఇంకా
అదే అంటున్నా కదా, తీసుకురా అని.
ఫోన్ ఉందా?
రుబాబ్ చేస్తున్నావేమ్రా?
ఉంది ఉంది, ఫోన్ తీసుకురా, ఫోన్ ఇస్తా.
రుబాబ్ చేస్తున్నాడు ఇంకా ఇది తీసుకొచ్చింది కాక.
అరే ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ అసలు?
ఈయనే ఉంటాం సప్పుడాక ఫోన్ తెచ్చేసి ఇచ్చేసేయి.
ఫోన్ ఇచ్చేదాకా నీ ఫోన్ మళ్ళీ లేకపోతే ముందు చెప్తున్నా.
అర్థమవుతుందా? సార్ లెక్క అరే వాడిని పట్టుకోరా.
ఫోన్ తీసుకురా, నేను తీసుకురా.
కట్టపా, కొట్టకావు, కొట్ట కొట్టకావు, కొట్టకావు,
బండిది బండిది పక్కది బండిది బండి తీసుకురా.
ఫోన్ తీసుకురావా?
కొట్టకు, ఏంద్రా తీసుకొచ్చా?
భయ ఎందుకు కొడుతురు భయ మీరు?
కొట్టకుండా మాట్లాడు.
ఫోన్ తీసుకొస్తా అని చెప్పి మళ్ళీ ఎందుకు?
ఫోన్ తీసుకురావాలంటారు.
అరే ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ.
తీసుకొచ్చింది కాక ఇంకా రుబాబ్ అరే భాయ్, అరే చెయ్యరు, మాట్లాడతా
చెయ్యేస్తురు భయ మీరు, చెయ్యేందుకు వేస్తురు భయ మీరు? చెయ్యేందుకు
మాట్లాడనీకి వచ్చినా మేము.
మాట్లాడమని మరి. ఫోన్ ఎందుకు తీసుకుండు?
మాట్లాడనీకి వచ్చినాము, మళ్ళీ ఎట్లా మాట్లాడతారు మీరు?
మాట్లాడనీకి వచ్చినా మీరు చెయ్యేస్తురు అన్న.
ఫోన్ తెచ్చి ఎవరు చేయరు.
అబద్ధాలు చెప్తుంది. ఫోన్ ఇంట్లో నిన్నక తీసుకో నుంచి ఫోను.
అరే ఎక్కడ పెట్టా ఇప్పుడు ఫోన్?
అరే నువ్వు ఎప్పుడు చెప్తున్నా మంచిగా మంచిగా ఫోన్ తెచ్చి ఇచ్చేసేయ్.
ఫోన్ ఇచ్చేసి అయిపోతారా? వెళ్ళిపో, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపో, దెబ్బలు తినిపోతారు కాలికి.
ఫోన్ వద్దు, బండి ఉందా? ఫోన్ ఉంది, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో
ఆ ఫోన్ తీసుకురా, ఫోన్ బండి ఫోన్ తీసుకెళ్ళి.
భయ అవన్నీ నాకు తెలియదు, ఆమెను పిలిపించి క్లియర్ చేయించేసారు
వెళ్ళిపో వెళ్ళిపో. సరే
అరే ఎవరు
బస్.
అరే ఎవరు?
పిలిపిస్తారా? మాకేం అవసరం రా పిలిపించనీకే?
సరే సరే అవును, నేను మాట్లాడతా. ఆమె ఎవరో మాకు తెలియదు, తెలిసింది ఈమెకి, ఈయనకే తెలుసు కదా. ఈయన పిలిపిస్తే మేము మాట్లాడతాం.
అరే మాకు కొట్లాటలేనాయి.
సమజ చెప్పు. మీ అక్క చిచ్చులు పెట్టిందంట కదా.
అరే నువ్వు చూసినా చిచ్చు పెట్టడము.
ఏమైంది
ఇగో
సరే ఇదిగో ఇదంతా కాదు, అసలు ఏమైంది నువ్వు చెప్పు.
ఈయనంటే వాడుతున్నా మాట్లాడుతుందంట, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ చెప్తుంది. ఒకసారి నీ ఫోన్ని నేను మా బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేసుకొని, ఒకసారి నీ ఫోన్ నేను దాంట్లోకి నేను ఛార్జ్ చేసుకుంటా అని ఫోన్ ఇచ్చిన నేను.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నిన్ను అడిగిందా?
ఆమె నా దాంట్లోకి నేను ఛార్జ్ చేసింది, ఇవి కూడా ఛార్జ్ చేసింది. వేరే అన్నోన్ నంబర్ నుంచి వాడని ఛార్జ్ చేయాలి మరి నీకు ఎందుకంటే మనం ఎందుకు అడుగుతున్నా ఇప్పుడు వచ్చి నాకు ఎందుకన్నప్పుడు
నీకు ఎందుకు అక్క అవన్నీ? కాదన్న ఒక్క నిమిషం, నాది ఒక 2 years love. నాకు బాధ ఎట్లుంటుందో మీకు బాధ ఉంటుందా అన్న?
2 years love అన్నప్పుడు ఆమె ఏమంటుంది?
అన్న బాధ ఉంటుందా ఉండదా అన్న ఒక్కటి
మా వేరే వాళ్ళతో ఎందుకు ఛార్జ్ చేయాలి మరి?
వేరే అమ్మాయి
చెప్పన్నా
2 years love అన్నప్పుడు ఎందుకు వేరే వాళ్ళతో చార్జ్
ఎందుకు నీకు?
అది నా ఇష్టం అన్న.
చేసినావు?
అది
నా ఇష్టం అంటే
అంటే మరి అలాగే ఉంటుంది.
నా ఇష్టం అన్నప్పుడు వదిలేసామని.
చూడు జోకులు అంతా మళ్ళీ ఏమో లవ్ 2 years love అంట.
ఆమెకంటే లైఫ్ పోతుంది, ఆమె కూడా అంతే.
అరే అదంతా కాదు, ఫోన్ ఇస్తున్నాడు.
ఫోన్ వద్దు, అవసరం లేదు, ఫోన్ వద్దు, ఏమొద్దు.
అదంతా వద్దు మీ.
అని ఫోన్ ఉంది, అని బండి ఉంది, తీసుకొని వెళ్ళిపో, గమని వెళ్ళిపో.
సరే
అట్లా ఎట్లుంటది? అట్లా ఎట్లుంటది?
అది తీసుకున్నప్పుడు తెలియాలి మరి మీకు.
అరే ఆమె ఫోన్ తీసుకొచ్చి ఇచ్చే.
ఫోన్ ఇచ్చేయి, ఫోన్ తెచ్చి ఇచ్చేయి, అప్పుడు బండి
ఫోన్ తెచ్చిచ్చినాక
అది క్లియర్ అయితేనే ఫోన్ ఇస్తా.
లేదు,
సరే
క్లియర్ చేసుకో నువ్వు. ఎందుకు క్లియర్ చేయాలా? ఎందుకు చార్జ్ చేసినా మరి?
ప్రాబ్లం నీదిగా, నువ్వు క్లియర్ చేసుకో, అవసరం కూడా లేదు మాకు.
నేను ఎందుకు క్లియర్ చేస్తా భయ్? నువ్వు క్లియర్ సిచ్యువేషన్ క్లియర్ చేయాల్సింది నువ్వే.
అవసరం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో, అవసరం మేమే చూసినాక వెళ్ళిపో వెళ్ళిపో. రైట్ ఫోన్ అవసరం ఇయ్యం మేము.
అరే ఆ బండి తీసుకురా.
బండి ఫోన్ ఇస్తే వెళ్ళిపోతాం భయ.
ఆమె ఫోన్ బండి ఇస్తా,
ఫోన్ తెచ్చి బండి తీసుకోవండి
ఫస్ట్ అలా గర్ల్ ఫ్రెండ్ పిలిపి
నువ్వు పిలిపించుకో.
మీరు పిలిపించుకోండి,
అప్పుడే పిలిపిస్తా,
నువ్వు చిచ్చు ఎందుకు పిలిపిస్తా?
పిలిపించుకోండి. ఎవడు పెట్టిన చిచ్చులు?
ఎందుకు పిలిపిస్తా నేను?
మీరు సిగ్గులేదు చార్జ్ చేయడానికి అన్నోన్ నంబర్ నుంచి.
అంట కదా, అగో అంట అంటే ఓవర్ నమ్మకు.
అది నా ఇష్టం.
అంట అంటే చూస్తే రా, అర్థమైందా? వచ్చి మాట్లాడకు. ఓ గమ్మున అడిగాను, నువ్వు మీ దోస్తులు
వాడొచ్చి చెప్తేనే నేను వచ్చిన.
ఏ నడు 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 రా.
వెళ్ళిపోరు, అవసరం లేదు.
ఏం
అరే అవసరం లేదు రా భయ్, నువ్వు పోయి ఫోన్ తీసుకొచ్చి బండి తాళం తీసుకో, ఇంకా ఫోన్ కూడా తీసుకొని
కేసు పెడతా మరి, అర్థమైందా?
అంతే.
వెళ్ళిపో. గమ్మున
అరే సార్ చెప్పాను
వెళ్ళిపో.
బండి తాళం ఫోన్
అయినా నీకు తెలివి లేదా?
మళ్ళా మళ్ళీ చెప్పాం,
బండి తాళం ఇస్తా తీసుకొస్తా నేను.
తెలియలేదంటే ఆడు నా ఫోన్ గుంజుకుపోయిండు.
మరి ఫోన్ ఎందుకు ఇచ్చినా నువ్వు ఆమెకు?
ఒకసారి ఫోన్ చేసుకొని ఇస్తా అంటే ఇచ్చా నేను ఆమె, కానీ తప్పేముంది ఫోన్ చేసుకుంటా అంటే?
ఇంతనా ఉండాలి నీకు.
నీకెందుకైనా?
ఎవరు పడతాడు ఫోన్ ఇవ్వడానికి?
కాల్ చేసుకొని ఇస్తా
ఎందుకు
ఇక్కడ ఇక్కడ ఏ
అన్నది ఆమె.
ఎందుకు ఏం
జంగల్ ఇక్కడ ఎందుకు
అరే ఫోన్ బండి తాళం అడుగురా భయ్.
మంచి పని చేయనీకి అడిగిందా? మంచి పని చేయనీకి అడిగిందా?
ఫస్ట్ చెప్పలే మ్యాటర్ అంతా.
ఫోను బండి తాళం ఇచ్చేసారు.
ఫస్ట్ కాల్ చేసుకొని ఇస్తాను చెప్పి ఫోన్ చేసుకుంది, చేసినాక చెప్పింది.
అట్లా కాదంటే పిలిపారు, గర్ల్ ఫ్రెండ్ పిలిపారు ఫస్ట్.
మేమెందుకు పిలిపిస్తాం రా భయ్?
ఆమె చిచ్చులు పెట్టిందంటే అన్న
ఏ అరే నువ్వు
ఆమె పిలిపాం,
అంటే మీరు మీరు చూసుకోండి, మీరు
చూసినా వారే చిన్న పెట్టడము.
ఆడ చెప్తే నేను వచ్చిన,
మీరు చూసుకోండి.
ఆడు చెప్తే రావడు
ఆడ చెప్తే నేను
అరే మీరు ఇడికి, అరే ఒకటి చెప్తా,
కాదు, చూస్తారా, అర్థమైందా?
చూసినా, నాకు తెలుసు, ప్రూఫ్ తెలుసు.
అరే
నువ్వు మాట్లాడు,
ప్రూఫ్లు చేసుకొని రా అయితే.
ప్రూఫ్ తెలుసు నాకు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
చెప్పు.
అరే ఒర్రకిడికి తీసుకొచ్చిన పెద్ద ఎక్క ఆమె ఫోన్ గుంజుకున్న ఎక్కువ తమాషాలు చేసినాం అనుకో పోలీస్ స్టేషన్ నడరా.
ఏమైంది?
ఎందుకు ఎందుకన్నా
పోలీస్ స్టేషన్ తెచ్చిచ్చేసారు
కాదు కాదు,
ఎందుకన్నా పోలీస్ స్టేషన్కి?
మరి ఏంది
నడు
అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చినాను, ఎందుకు తీసుకొచ్చినావురా?
వద్దు పోలీస్ స్టేషన్ ఎందుకు?
ఎవరి కాడికి తీసుకొచ్చినావు?
పోలీస్
ఎవరి కాడికి తీసుకొచ్చారు ఇక్కడ ఆమెను?
పర్మిషన్ లేకుండా తీసుకొచ్చిండు.
ఎవరి కాడికి తీసుకొచ్చినావు వీడికి?
నడు నడు.
అలా ఫ్రెండ్ చేసింది కాబట్టి తీసుకొచ్చినా భయ.
అరే
సరిగో అక్కడ మాట్లాడిపోద్దా?
చెప్పున్నాడు పోలీస్ స్టేషన్ చెప్పున్నాడు.
దేనికి పిఎస్? పిఎస్ దేనికన్నా? పిఎస్ దేనికన్నా?
మరి ఎందుకు తీసుకొచ్చినావు ఆమె వీడికి?
మన ఫోన్ ఫస్ట్, నా
అరే నువ్వు
సప్పుడు దాకా నడు
ఫోన్ ఇవ్వను.
బాగా
బండి తాళం చేయి, ఫోన్ తీసుకొస్తే
ఫస్ట్ నా
ఆమెను ఫస్ట్
ఫోన్ ఇచ్చేసి వస్తాం,
ఫోన్ చేతిలో మమ్మల్ని తీసుకోవో.
ఇయ్యం ఇయ్యం బో.
లేకపోతే లేదు.
ఏ ఫోన్ కట్టబా, మాట్లాడి వేసి
నడు నడు నడు, మనం వెళ్దాం నడు.
వాళ్ళే వస్తారు, మన బంతనం ఉంది కదా, అవసరం లేదు.
అరే చిల్లర నువ్వు చేస్తున్నావు లెక్కలు అలాగ ఉన్నాయి, చిల్లర ఎక్కువ చేస్తున్నావు.
మరి వీడికి తీసుకొచ్చి చిల్లర కాకపోతే ఇంకేంద్రా?
చిల్లర కాలే,
మీ అక్కని మీ చెల్లెని ఎవరిని ఇట్లా తీసుకోవద్దు. ఉక్కుంటావా నువ్వు?
అన్న ఏం మాట్లాడుతున్నావు అన్న?
ఉక్కుంటావా? మరి ఏం మాట్లాడుతున్నావురా ఇంకా?
తీసుకురావాలా తీసుకురావాలా?
మరి తమాషాలు చేస్తున్నావు ఇంకా.
ఏమైందన్నా?
అరే ఉట్టే దెబ్బలు తినక సప్పుడు దాకా ఫోన్ తెచ్చిచ్చి వెళ్ళిపో. సప్పుడు దాకా లొల్లి వద్దు అనుకుంటే, లొల్లి కావాలనుకుంటే చక్కగా పోలీస్ స్టేషన్ తీసుకోవద్దు, అర్థమవుతుందా?
ఇగో పోలీస్ స్టేషన్ దేనికన్నా?
లొల్లి
లొల్లి అన్న మేము ఇద్దరమే వచ్చినామన్నా, మీరే అన్న అంతమంది వేసుకుని కొట్టనీకి వచ్చినట్టు వచ్చిరా అన్న మీరు?
తెచ్చి ఫోన్ పిలిపిరా. అరే కొట్టనికి కొట్టనికే రాలే, అర్థమైందా?
ఆడపిల్ల నువ్వు తీసుకొచ్చింది ఆడపిల్లని, ఎందుకు నొక్కుతున్నావు?
అమ్మాయిని తీసుకొచ్చాను.
నువ్వు తీసుకొచ్చింది ఆడపిల్లని, మళ్ళీ నూకుడు గీకుడు పెట్టకురు, అర్థమైందా?
అరే పెద్ద పంచాయతీలు చేసుకోకుండా అప్పుడు ఫోన్ తెచ్చి వెళ్ళిపోండి.
ఓ తీసుకొని వెళ్ళిపోక అమ్మునా.
అన్న అప్పటి నుంచి నన్ను కొడుతురు కానీ మీకు తెలుసా అన్న నా బాధ?
మరి చార్జ్ తెలియదు నీకు?
ఏం బాధ సరే, ఏం బాధ చెప్పు, నీదేం బాధ?
ఇంతసేపు మీరు కొట్టలే అన్న, అందరు
అలాంటి లెక్కలు చేసినావు.
సరే
కలిసి ఓపెన్ చేసి కొడతారా?
కొట్టుకుంటా మాట్లాడుతూ నేను మంచిగా వచ్చి మాట్లాడుతుంటే
ఇక్కడ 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 ఎవడు కొట్టాడు? ఇక్కడ ఏ
ఆడికి తీసుకురా, ఆడికి తీసుకురా,
కొట్టనీకి వచ్చినామా అన్న మేమన్నా, మీరే కొట్టుకుంటా మాట్లాడుతురు.
అరే బంటాలం చేయి ఫోన్ తీసుకోద్దా రా, ఎటు పోతున్నావు?
ఇక్కడ ఇక్కడ చెప్తా.
రా నాయనా, చెప్పు చెప్పు.
బాయ్ మీకు మాకు బాధ అర్థమైతలేదు. నువ్వు అప్పటి నుంచి కొట్టినా బాబాయ్, మిమ్మల్ని కొట్టనీకి వచ్చినామా? మీరే అందరు వచ్చి మమ్మల్ని కొడుతురు భయ.
అరే మేము కొట్టనికి అరే
ఎవరు కొట్టిరు అసలు? నువ్వు ఎట్లా తెస్తావు నాయన ఇడికి?
నువ్వు నా బాధ అర్థం చేసుకో కదా.
ఆడపిల్లని ఎట్లా తెస్తావు?
నువ్వు
మాట్లాడి తెచ్చినాం, మాట్లాడి
ఎట్లా తెస్తారు? ఎట్లా తెస్తారు?
మాట్లాడనీకి వచ్చినాం, నువ్వు ఎందుకు
తెచ్చినాం,
ఎట్లా తెస్తారు?
ఎగురుతున్నావు మళ్ళా?
మాట్లాడి తెచ్చినాం, మాట్లాడి తెచ్చినాం.
ఒక ఆడపిల్లని ఇడికి ఎట్లా తెస్తారు? ఎట్లా తెస్తారు?
మాట్లాడనీకి తెచ్చినాం, కొట్టనీకే తెచ్చినామా?
ఏమన్నా ఏం నీకు తెచ్చినామా?
ఆయన ఎట్లా తీసుకొస్తావు ఇక్కడ?
కొడుతూకుంటామా?
ఇక్కడ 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 ఇక్కడ.
మాట్లాడిన కానీ ఎట్లా తెస్తావు? మీ చెల్లెని తెచ్చుకోవాలి మరి. నేను కూడా మాట్లాడనికి ఊకుంటావా?
ఊకుంటా.
ఎందుకు? అరే పిచ్చోన్వా?
సిగ్గులేనోడా, ఎట్లా ఊకుంటావు?
లేదు బాయ్ నాకు అలా లేదు,
నాకు నీ సిగ్గు లేదు, నాకుంది, అర్థమైందా?
కొట్టనీకి తెచ్చినామా?
ఎక్కువ మాట్లాడు. కొట్టని
అరే ఎవ్వరు కొట్లాడతలేరు, అర్థమైందా?
అరే నీది నేను ఎవరు కొట్టారు?
సరే, నీ బాధ ఏంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు.
కొట్టారు ఎవరన్నా?
ఇంట
అలా గర్ల్ ఫ్రెండ్ తో ఇంక మాటలు కావాలా?
వెళ్ళిపోయి మరి ఇక్కడికి.
అయితే మాట్లాడిపించుకో.
మీ అక్క చిచ్చులు పెట్టిందంట,
మాట్లాడుకోమను. అరే నువ్వు ప్రూఫ్ ఉంది నీ దగ్గర నుంచి పెట్టినట్టు.
ఈడు వీడు పట్టుకొని వస్తే నేను వచ్చినా అన్నాడు.
ఆడ పట్టుకొస్తే ఆమె గురించి మాట్లాడు, ఈడ ఈడ ఈళ్ళ గురించి
పట్టుకొని రమ్మను.
మీ అక్క
మాట్లాడు.
మధ్యలో నువ్వు మాట్లాడుకు,
పెట్టిందనే చిచ్చు.
సరే ఇగో నువ్వు
తెలియదు కాబట్టి నువ్వు మాట్లాడుకో.
అవన్నీ కాదు బాయ్, నాకు తెచ్చి సంబంధం లేదు నాకు అవన్నీ.
మధ్యలో మాట్లాడకు, నీకు తెలియదు కదా. నువ్వు
అవన్నీ
అరే చేయకుండా మాట్లాడరా, చేయకుండా మాట్లాడు.
చెయ్యి ఎందుకు వేస్తున్నావు? చెయ్యలేకనా నేను ఇంతమంది ఉన్నాను.
నేను చేయలేకలేనా అన్న? కొట్టురన్న, సంపేరు అన్న, మీ పేరు రాజు చచ్చిపోతా, మీ పేరు రాజు చచ్చిపోతా, కొట్టురన్న.
అరే
ఏమైంది అసలు? అరే నేను ఓడసలు అవడానికి గెలికిండా? నువ్వు ఎందుకు తెచ్చినావు వీడికి?
మాట్లాడనికే తెచ్చిన, కొట్టనికే తెచ్చినామా?
మాట్లాడికంటే
ఇది ఆ ప్లేస్లో మాట్లాడడానికి
ఇంకేటైనా ఎత్తుకోపోయినామా? మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా ఇది తీసుకొచ్చినట్టు.
మాట్లాడికంటే ఒక ఆడపిల్లని ఎట్లా చేసుకుంటావు? ఆమెనే ఫోన్ చేసింది కదా, నీ మొగనే ఫోన్ చేసింది.
నేను ఫోన్ చెప్పినా
ఫోన్ ఏది? ఫోన్ సరే అవంతొద్దు, ఫోన్ ఇచ్చేయి,
తీసుకున్నాడు ఆడే.
అరే
ఫోన్ ఇచ్చేయి, నీ బండి నీ ఫోన్ నీకు ఇచ్చేస్తా, వెళ్ళిపోతాం మేము.
మేము కూడా వెళ్ళిపోతాం.
ఇయ్యా భయ్యా, ఇయ్యా అంటున్నా నేను.
ఎందుకు ఎందుకు కొడుతున్నావు?
మేము కూడా
పిచ్చోనువా పిచ్చోనువా?
ఆ పిచ్చోనే నేను.
సరే నీ బండి గిండి అన్ని వాళ్ళు కూడా వస్తాం మరి.
పలగొట్టు పలగొట్టి నాకు అవన్నీ సంబంధం లేదు, ఇవన్నీ నాకు తెలియదు. ఆమెను పిలిపిమన్నారు, ఆమెను పిలిపిర్రి, మ్యాటర్ క్లియర్ చేయరు, మా పిల్లని పిలిపి.
అరే ఆగ, ఇది అంతా వద్దు, నీకేం కావాలి చెప్పు. ఎవరు పిలిపియాలి?
మేము సరే ఒక మా మేము ఎట్లా పిలిపిస్తాం?
ఎవరు పిలిపియాలి? ఎవరి పిల్ల అది?
మాకు తెలుసా ఆమె?
ఇగో ఇగో ఎందుకు ఇవి ఇప్పుడు ఆమె వాళ్ళ
మాకు ఆమె పరిచయమా?
అరే మేము మాట్లాడినప్పుడు చెప్పింది నీకు.
ఫ్రెండే కదా, అక్క వాళ్ళ ఫ్రెండే కదా, పిలిపించి మాట్లాడి. ఆమెనే
నాకేం క్లోజ్ కాదు, క్లాస్మేట్ అంతే.
ఓకే ఆగు, ఆగు, ఒకసారి ఆగు. ఈమె ఆగా, ఏ ఆగు
క్లాస్మేటే కదా, ఎట్లయితే నా గురించి చెప్పిందో అట్లనే పిలిపిర్రి.
ఫోన్ చేస్తా అంటే ఇచ్చిన ఫోన్ అంతే.
ఆగు ఆగు, ఏ ఆగురా, ఆగు ఆగు.
ఈమె చెప్పలేదంట.
ఇగో ఈమె పిలిపియాలంటే ఏం కావాలి? ఆమె ఫోన్ ఇచ్చే పిలిపిస్తుంది. ఫోన్ అరే
ఫస్ట్ పిలిపించి ఫోన్ ఇస్తా.
ఫస్ట్ నా
సరే ఫోన్ ఎట్లా ఫోన్ చేస్తావు?
ఫోన్ చేస్తుంది కదా, నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
నా వేరే ఫోన్ నుంచి వెళ్ళి ఉంది ఆమె ఫ్రెండే కదా,
ఫోన్ లేదుగా నెంబరు.
ఫోన్ లేదు కదా నీ దగ్గర.
ఫోన్ మరి ఫోన్.
అవన్నీ నాకు తెలియదు. పిలిపించి సాల్వ్ చేయరు, పిలిపించి సాల్వ్ చేయరు.
పిలిపి మాకు ఆమె
పిలిపించకపోతే ఏం చేస్తావు?
అయ్యా అవన్నీ నాకు తెలియదు, మీరేం చంపేది, నేనే చచ్చిపోతా బాయ్, నేనే చచ్చిపోతా.
పరిచయం లేదు.
అరే వీడు సైకోవాడా? అరేడు ఏమైందిరా?
పిచ్చోళ్ళ చేస్తున్నావు నువ్వు?
ఎవరి కోసం చచ్చిపోతావు?
ఎవరి గురించి చచ్చిపోతావు? ఎవరి గురించి చచ్చిపోతావు?
ఎవరి గురించి చచ్చిపోతావు? మీరు చేసిన దానికి నేనే మా పేరు బదనాం అయితే అంటే మీరు చేసిన తప్పు కదా.
ఏమి ఇయ్యలేదు.
నాకు ఆ పిల్లని పిలిపియురు, అవన్నీ నాకు తెలియదు.
ఫోన్ తీసుకొని ఫోన్ ఏమంటారు ఫోన్ చేసి
అవన్నీ నాకు తెలియదు, ఆమెను పిలిపియుర్రి.
అరే సరే పిలిపిస్తాము. ఎట్లా పిలిపియాలంటే ఫోన్ ఉండాలి కదా మా దగ్గర.
అరే పిలిపిపోతే ఏం చేస్తావు?
అవన్నీ నాకు సంబంధం లేదు భయ, ఆమెను పిలిపియుర్రి.
ఎట్లా
నా పిల్లని పిలిపియుర్రి. మీ ఫ్రెండ్ ఉంది కదా, ఫ్రెండ్ ఉంది కదా భయ.
మాకు ఆమె నంబర్ నోట్ లేదు, ఏం లేదు.
మీ అక్క వాళ్ళ దోస్తు ఉంటావా? మీ అక్క వాళ్ళ దోస్తుకి వాళ్ళ కాంటాక్ట్ అయితే
పిలిపి భయ, నా పిల్ల నాకు కావాలి, పిలిపి.
కాదు, క్లాస్మేట్ అంతే.
అమ్మాయిని పిలిపి భయ, ఆమె నాకు తెలియదు.
అరే పిలిపిపోతే ఏం చేస్తావు?
మీరు మాట్లాడు, ఫోన్ అడిగింది కాబట్టి ఇస్తాను నేను అంతే.
పిలిపిపోతే ఏం చేస్తావు చెప్పు?
ఏం చేస్తావు?
మీ పేరు రాసి చచ్చిపోతా.
అరే దమాకుందా?
మీ పేరు రాసి చచ్చిపోతా. ఎవరైనా చేసింది?
అరే అరే ఇనో చెప్తా చెప్తా ఇను ఇక్కడ. ఒర్లకు చెప్తా ఇను. ఒక ఆడపిల్ల
అరే ఆగు, ఏయ్, సైడ్.
చెప్తా.
ఫస్ట్
అరే ఆగు, మాట్లా చెప్తా ఆగు.
అరే ఆగు.
అరే ఆగు, విషయం వినరా బాయ్.
ఏ ఆగు, ఆగు. ఏ ఆగు.
ఏం చెప్తున్నా ఇంత మావు, ఏం చెప్తున్నా చెప్పు.
అరే నువ్వు ఇది కనుకొచ్చినవరా? ఇది కనుకొచ్చిన మేకలోడు.
అన్న ఆగన్నా నువ్వు, ఆగన్నా నీకు తెలియదు. అన్న ఆగన్నా నువ్వు.
అలా పిల్ల కోసం మ్యాటర్ కోసం వచ్చినా.
చెప్పే తెలవారు.
అరే
ఆగన్నా నువ్వు. మ్యాటర్ అది.
మీ వాడు మా అక్కని పట్టుకొచ్చిండు ఈడికి.
ఇగో అన్న, మీ ఓళ్ళ ఫోన్ తీసుకొని తీసుకొచ్చిండు అన్న, ఫోన్ గుంజుకొని.
మ్యాటర్ తెలియదు, ఆగన్నా నువ్వు. అన్న నీకు మ్యాటర్ తెలియదు, ఆగన్నా నువ్వు. ఎందుకు వచ్చినావు అన్న అసలు? ఎవరు చెప్పారు నీకు రమ్మని?
కొట్టాను రా, అది కాదు. ఫస్ట్ అమ్మాయిని ఎందుకు వచ్చినావు?
అన్న మా పిల్లతోని అది చెప్పి
ఒంటరిగా దొరకదు తప్పా కదా? అడుగు అడుగు, అట్లా అడుగు.
ఒంటరిగా దొరకొచ్చి తప్పా కదా?
చచ్చిపోతా.
ఎవరితో తప్పు ఇప్పుడు అడుగు.
ఎందుకు వచ్చినావు అన్న అసలు?
అయినా నువ్వు ఒక నిమిషం. వీడు పిలవంగానే నువ్వు రావాల్సిన అవసరం ఉంది నీకు?
ఏ ఫోన్ గుంజుకున్నా ఆమె ఫోన్ గుంజుకుండు.
ఫోన్ ఎందుకు? అరే
అన్నా, నువ్వు ఆగన్నా, నీకు తెలియదా అన్న, మ్యాటర్ తెలియదా అన్న, ఆగన్నా.
అరే అయినా కానీ మీరు ఒక సమాధానం చెప్తున్నా గుర్తు పెట్టుకోండి. చిన్నపిల్లగాని మెసేజ్ అడగాలి ఫోన్ చేసి.
ఫోన్ ఏం కొట్టలేడు.
పొదలలా తీసుకుంటూ కుంటావా?
అరే చిన్న పిల్లలు తోలుకొచ్చి కొట్టి ఏమైనా చేస్తే?
అరే చిన్న ఆడపిల్లని ఏమన్నా చేస్తే?
అరే పేరెంట్స్ ఉంటారు కదా, పేరెంట్స్ చెప్పాలి.
అవును, పేరెంట్స్ కాకి పొదలలా తీసుకొస్తారా పేరెంట్స్?
పోలీసులకు చెప్పుకోవాలి.
ఆ పోలీసు
చెప్పాలా? మీ వాడు మా అక్క ఫోన్ గుంజుకొని ఉరికిపోయిండు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక్కని చేసి కొట్టుడు చాలా తప్పది. ఇంతమంది
ఏయ్, మీ వాడు ఇద్దరు కలిసి ఒక ఆమె చేసినప్పుడు కదా?
ఒక్కని చేసి కొడతారా మీరు?
అరే ఓ, ఒక ఆమెను తీసుకొచ్చిర్రా, అర్థమైతుందా? గిక్కనా తీసుకొచ్చా మీ చెల్లెనేమన్నా తీసుకొచ్చి ఇట్లా అనుకుంటారా?
అరే ఊకోని, అదే అడుగుతున్నా. కొట్టాల్సిన అవసరం ఉందా?
పోలీస్ స్టేషన్ తీసుకోవద్దామంటే చచ్చిపోతా అని ఇంట్లోకి వస్తుండు. అడుగు మీ తమ్ముడికి.
అరే సమాధానం ఉంటే నాకు అన్న ఉన్నాడు నాకు చెప్పాలి నువ్వు ఏదైనా కానీ.
నీకు సంబంధం లేదా?
అరే,
సంబంధం లేదు కాదురా.
అరే, పని మీద పోతాను చెప్పాలి.
అరే నువ్వు ఎందుకు వచ్చినావు అన్న?
అరే అమ్మాయి విషయంలో అన్న పోతున్నా అని చెప్తే నేను వచ్చి నేనేం అనలేను. నాకు వేరే ఫోన్ చేసింది కాబట్టి నేను వచ్చిన ఇక్కడికి.
అన్న, నీకు ఎవరన్నా ఫోన్ చేసి ఎందుకు వచ్చినావు అన్న?
మీ తమ్ముడు కొడుతున్నా
నువ్వు మాట్లాడుతున్నా
అరే ఫోన్ చేసి ఏమైనా వేస్తారా? ఎవరు
అవన్నీ కాదు, ఫోన్ ఇచ్చేయమను ఫస్ట్.
అమ్మాయిని తీసుకురావడం తప్పగా చెప్పు, నువ్వు చెప్పు.
తప్పే.
ఫోన్ మనం ముందు
ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోమన్నా.
ఫోన్ లేదన్న, మర్చిపోయా.
ఫోన్ ఎక్కడ పెట్టు?
ఇప్పుడే కదా ఇంట్లో
అమ్మాయి ఫోన్ అమ్మాయి ఫోన్ ఇచ్చే ఫస్ట్.
సరే అన్న, ఇదంతా వద్దు, PS కి పోదాం.
PS కి పోయి సెటిల్ అయిపోతా, అవన్నీ కాదు.
PS కి అన్ని
PS లో కంప్లైంట్ ఇద్దాం. ఫోన్ ఇచ్చేమను, ఫోన్ ఇచ్చేమను.
అన్న మీ దూరం తప్పు ఉంది.
అన్నా, మా తప్పు ఏం లేదు, ఫోన్ ఇగో ఇద్దరు
మీ దూరంగా తప్పు ఉందన్నా. మీ దూరంగా తప్పు ఉంది. అని కొట్టి ఒంటరి చూసుకో. సరే పోదాం పా. నేను మాట్లాడతా పా, మామూలు కొట్టింది కదా. పోదాం పా. వీడియో తీ ఫస్ట్.
బంద్ చేయరా, వీడియో బంద్ చేయరా.
వీడియో బంద్ చేయి.